కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామ శివారున గల బావిలో రెండు మృతదేహాలు అనుమానాస్పద స్థితిలో బయటపడడం గ్రామంలో కలకలం రేపింది. సమాచారం అందుకున్న కాకినాడ జిల్లా Additional Superintendent of Police Devaraj Manish Patil సంఘటన స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పచ్చని పంట పొలాల మధ్య గల బావిలో రెండు మృతదేహాలు కనుగొనడం జరిగిందని, మృతులు రంప శ్రీను, తోలాటి సూరిబాబులుగా పోలీసులు గుర్తించినట్లు తెలిపారు. గత రాత్రి గొల్లప్రోలు పోలీసులకు తనని రంపం గంగాధర్ చంపబోతున్నట్లుగా కుంపట్ల సూరిబాబు అనే వ్యక్తి ఫిర్యాదు చేశాడని, రంపం శ్రీను, తోలాటి సూరిబాబులను కూడా రంపం గంగాధర్ ఏ చంపి ఉండవచ్చునని అనుమానిస్తున్నామని అన్నారు. ఈ రెండు హత్యలకు ఆర్థిక లావాదేవీలే కారణంగా ప్రాథమిక విచారణలో గుర్తించామని అన్నారు. కాగా శ్రీను, సూరిబాబులకు ఫోన్లు రావడంతోనే ఇంట్లో నుంచి బయటకు వెళ్లినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. గొల్లప్రోలు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు సూరిబాబు అండి. నా పేరు భవానీ అండి. 7:30కి పాలు తేడానికని వెళ్ళాడండి. పాలు తెస్తానన్న మనిషి రాలేదండి.
హ్మ్.
ఫోన్ వచ్చింది అట్టుకుందండి, ఎవరు చేసారో తెలియదండి.
హ్మ్.
ఇంక రాలేదని తెల్లవారు అలా తిరిగి పోలీసులు గట్రా వచ్చారండి.
హ్మ్.
మా వాళ్ళు కూడా ఎతికారండి.
హ్మ్.
ఎక్కడ ఎతికినా ఏం కనలేదండి. పోలీసు గారు వచ్చి ఈ బైక్ మీదేనమ్మా అన్నారండి.
హ్మ్.
అంటే మాదేనండి అన్నాను. మీకు పిల్లలు ఎంతమంది అన్నారండి. అమ్మాయి అబ్బాయి అన్నానండి. బైక్ అక్కడ దొరికిందంటే వాళ్ళ కొడుకు నుయ్యి దగ్గరే ఆ నూతికాడే ఉన్నారేమో అని అనుకున్నారండి అందరూ.
నుయ్యలు. హ్మ్. హ్మ్.
తర్వాత ఏ తినేసి ఉన్నాయి అన్నారండి.
హ్మ్.
అనేసి వచ్చేసారండి.
హ్మ్.
కానీ నేనే తర్వాత నాకు అనుమానం వచ్చిందండి, ఎవరైనా కొట్టేసి అందులో పడిచేసారేమో అని అనేసి.
హ్మ్.
దాకా ఎవరితో గొడవ.
ఏమి ఎవరితో మాట్లాడలేదు.
తేడండి. అసలు ఏమి కూడా ఉందండి. చేలోకి వెళ్తారు వస్తారు అంతేనండి. చాలా మంచి చూడండి. మరి ఎవరికి ఎలా వచ్చాయో చేతులు మాత్రం తెలదండి. ఎవరిని కూడా ఏమండండి, ఒకవేళ తిట్టినా కూడా బుర్ర పోతాడండి. నేనైతే మర్డర్ అనుకుంటున్నానండి. ఎవరో ఏదో చేసిందే అండి, లేకపోతే ఆయన వెళ్ళడండి ఎక్కడికైనా. 8 ఐదులోకి ఇంటికి వచ్చేస్తాడండి.
అలా పాల కేంద్రం ఇటే పని నువ్వు ఇవ్వకుందని మరి ఎవరో చేసిన పని ఏంటి అది?
పిల్లలు అక్కడ ఉన్నారా?
నీ పేరు తెలకుండా పోదు కాదు, మేము ఎవరికి చెప్పబోదు బాబోయ్.
మాకు పైకి వసుకుని వెళ్ళాడు. 2 సార్లు ఫోన్ చేశారు ఎవరో అనేసి వెళ్ళేసాడు అంతే. మేము 10 గంటల కాంచి ఫోన్ చేయడం పెట్టుకోం. నాన్నకి అకేరా ఆనందం అంటాడా ఫోన్ చేసి అంటేనే నా మా సైకిల్ బండి ఉందా, సైకిల్ ఉందా, ఓ ఎక్కడికి వెళ్ళాడా, వచ్చాడా వచ్చాడా అని కుర్ర తిరిగాడండి 2 సార్లు. కాలువ కాడికి వెళ్ళాడేమో రా, నీళ్ళు కాలువ అంటుంది ఏంటో బాబా, అక్కడ కాలువ అంటాను చూడు బాబు జారిపోయాడేమో నేను అన్నాను. మాకు పొద్దున్నే తెలిసిందండి ఇలా నూతిలో ఉన్నాడని. అప్పుడే తెలుసండి. వాళ్ళు నెలికారండి.
అన్ని చేసుకుంటారండి బాబు.
అందరూ నెలికారండి. వాళ్ళందరూ చెల్లల్లో పెట్టుకుని బండ్ల మీద ఇలా చెందుర్తి, వనపూడి, జగ్గంపేట ఇవన్నీ నిలిపించారు. చెల్లలు వేసుకుని పాపం దేవుడికి ఎలా ఫోన్ మాత్రం వస్తే వెళ్ళాడంతే. నేను 2 సార్లు ఫోన్ చేశారు ఎవరో. చెల్ల పట్టుకోడు కదండి అతను.
కూడా పట్టిపోయాడంటే సెల్ ఆ నెంబర్.
చంపేసేసారు.
ఫోన్ చేసి
చంపేసేదండి.
ఒక రెండు డెడ్ బాడీస్ ఇది చూసారు అది వెల్లో. సో అది తర్వాత మనం పోలీస్ చాలా ఫాస్ట్గా రియాక్ట్ చేసి ఇక్కడ వచ్చిన తర్వాత we identified. ఇది రెండు డెడ్ బాడీస్ కూడా మనం ఐడెంటిఫై చేశారు. అది టూ పాసిబిలిటీస్ ఉంది. ఒకటి పాసిబిలిటీ ఇది కొంచెం మనీ డిస్ప్యూట్ గురించి ఒక మన దగ్గర ఆల్రెడీ సస్పెక్ట్ ఉంది. తర్వాత సెకండ్ పాసిబిలిటీ ఇది డ్రౌనింగ్ గురించి. సో రెండు పాసిబిలిటీస్ we are trying. అది it's not very difficult to detect it. We will detect it in very faster manner. Okay,
ఎవరి మీద అనుమానం ఉందా?
మన దగ్గర ఒక సస్పెక్ట్ కూడా ఉంది. We are identifying it, whether జరిగిందా లేదా, whether he have done it in not, we are verifying it. Verifying తర్వాత will see. On going investigation కాబట్టి we can not conclude anything.
సరే.